ఇక conocarpus మొక్కలు తొలగించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ముందుగా ఆసుపత్రుల్లో conocarpus మొక్కలు తొలగించాలని నిర్ణయించింది. దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా conocarpus చెట్లను తొలగించేలా ఏపీ సర్కార్ ప్రణాళికలు రచిస్తోంది. conocarpus చెట్లతో ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఈ చెట్లు పుప్పొడితో ప్రమాదమని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాలు conocarpus మొక్కలపై నిషేధం విధించాయి. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, conocarpus మొక్కలు తొలగించాలని ఏపీ ప్రభుత్వం డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మీ దగ్గర?
జ్యోత్స్న, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే conocarpus మొక్కలు ఉన్నాయో ఈ మొక్కలన్నింటినీ కూడా తొలగించాలని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే కాకినాడ జిల్లాలో జరిగినటువంటి ఉప ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా రివ్యూలో ఈ conocarpus మొక్కల వల్ల ప్రజలకు అలాగే వచ్చే వ్యాధులకు సంబంధించినటువంటి అలాగే భూగర్భ జలాలు సైతం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది అని చెప్పి నిర్ణయించిన నేపథ్యంలో conocarpus మొక్కలు ఎక్కడైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా తొలగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలకు అనుగుణంగా ముందుగా ఎక్కడైతే మొక్కలు చెట్లుగా ఎదిగిపోయి వాటి వల్ల నుంచి వచ్చే కాయలు అలాగే పుప్పొడి నుంచి వచ్చే వాటి నుంచి ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో conocarpus మొక్కలను తొలగించాలని నిర్ణయించారు. అందులో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కువగా అలాగే గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈ మొక్కలను ఎక్కువగా ఏదైతే వేశారో ఆ మొక్కలను తొలగించాలని ఆదేశాలు ఇప్పటికే జారీ చేయడంతో ఆల్రెడీ ఈ మొక్కలను తీసివేసే ప్రయత్నం కూడా ప్రారంభించారు.
Okay
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా తీర ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ విరివిగా ఈ మొక్క ఊరికే పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనిని తొలగించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే conocarpus మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలన్నింటినీ కూడా తొలగించాలని ఇప్పటికే నిర్ణయం ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ conocarpus మొక్కలను తొలగించేందుకు యుద్ధ ప్రాతిపదికన అయితే పనులు ప్రారంభించింది.
okay
ఈ పుప్పొడి వల్ల ప్రజలకు అలాగే ఆరోగ్యానికి కూడా సమస్యలు వచ్చే ఇబ్బందులు, శ్వాసకోశ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండడంతో పాటుగా ఈ conocarpus మొక్కలను తొలగించాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
right
ఈ నేపథ్యంలో ఆ మొక్కలను తొలగించే పనిలో ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ఉన్నారని చెప్పాలి జ్యోత్స్న.
right right.